Hi friends, welcome to my channel. నేను ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈరోజు కొత్తగా ట్రై చేస్తున్నాను గ్రీన్ చికెన్. ఒక ఎనిమిది తొమ్మిది పచ్చిమిర్చీలు, ఒక రెండు చిన్న ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర గుప్పెడు, పది జీడిపప్పులు వేసి మిక్సీ పట్టి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొన్ని వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని ఒకసారి కడిగి వాటర్ లేకుండా వంపేసి దాంట్లో రుచికి సరిపడా ఉప్పు,
ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రెండు మూడు స్పూన్ల పెరుగు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఇందులో వేసి కలపాలి. అలాగే ఒక నిమ్మకాయను కూడా పిండి పక్క ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత.
తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ముందుగానే లవంగాలు, చెక్క, ఇలాచి దంచి పెట్టుకున్నాను, అది ఇందులో వేస్తున్నాను. తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసాను. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయను కట్ చేసి వేసి వేయించుకున్నాను. ఉల్లిపాయలు వేగాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసి ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా చూసుకోవాలి. దీంట్లో కారం లాంటిది ఏమి వేయట్లేదండి, ఎందుకంటే మనం ముందుగానే గ్రీన్ చిల్లీని మిక్సీ చేసి వేసుకున్నాం కదా, అందుకే అదే కారం సరిపోతుంది. చూడండి ఎలా వాటర్ ఎలా వాటర్ వచ్చిందో. ఇది మొత్తం దగ్గర పడే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి గ్రీన్ చికెన్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.